అయితే ఇక్కడ ఏంది అంటే గులాబీ పార్టీకి సంబంధించిన ఓట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి బదిలైపోయినాయి. ఏడు చోట్ల డిపాజిట్ గల్లైన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ తెచ్చిన పార్టీ, పదేళ్ల పాటు ఏకచక్రాధిపత్యంగా రాష్ట్రాన్ని ఏలిన పార్టీ, గత ఎన్నికలలో సారు కరా కారు పదహారు అని నినాదించిన పార్టీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో జీరో అయిపోయింది. మొగాడివైతే ఒకటంటే ఒక్క సీటు తెచ్చుకో అని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేసినట్లుగానే ఒక్కచోట కూడా గెలవలేకపోయింది. ఆ పార్టీకి సంబంధించిన మెజార్టీ సీట్లు ఆ బీజేపీకి బదిలీ అయ్యాయి. అందుకే బీజేపీ అనూహ్యంగా కూడా ఎనిమిది చోట్ల విజయం సాధించింది. పాలమూరులో ఓడి ఎనిమిది సీట్లలో కాంగ్రెస్ పార్టీ అయితే ఆ పరువు అయితే దక్కించుకున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా నేను పూర్తి స్థాయిలో కూడా మీకు చర్చించే అంశాన్ని అయితే ఇస్తా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అయితే ఇక్కడ ఏంది అంటే గులాబీ పార్టీకి సంబంధించిన ఓట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి బదిలైపోయినాయి. ఏడు చోట్ల డిపాజిట్ గల్లైన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ తెచ్చిన పార్టీ, పదేళ్ల పాటు ఏకచక్రాధిపత్యంగా రాష్ట్రాన్ని ఏలిన పార్టీ, గత ఎన్నికలలో సారు కరా కారు పదహారు అని నినాదించిన పార్టీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో జీరో అయిపోయింది. మొగాడివైతే ఒకటంటే ఒక్క సీటు తెచ్చుకో అని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేసినట్లుగానే ఒక్కచోట కూడా గెలవలేకపోయింది. ఆ పార్టీకి సంబంధించిన మెజార్టీ సీట్లు ఆ బీజేపీకి బదిలీ అయ్యాయి. అందుకే బీజేపీ అనూహ్యంగా కూడా ఎనిమిది చోట్ల విజయం సాధించింది. పాలమూరులో ఓడి ఎనిమిది సీట్లలో కాంగ్రెస్ పార్టీ అయితే ఆ పరువు అయితే దక్కించుకున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా నేను పూర్తి స్థాయిలో కూడా మీకు చర్చించే అంశాన్ని అయితే ఇస్తా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిణామాలకు సంబంధించి వాస్తవ కోణాలు ఏంటి, ఏం కథ అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.